సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో రేణుక అలయాస్ మిడ్కో, దమయంతి, చైతు సంస్మరణ జరుగుతున్న ఈరోజు తను రాసిన ఈ శోకం ఎవరిది కథను మనందరం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. చిన్నమ్మ, ఇగో గీ ఒక్క ఇడ్లీ తిను అర్థిస్తున్నట్లే అంది అరుణ. తినలేనన్నట్లు తలూపింది కమలమ్మ. ఎట్లా చిన్నమ్మ, పొద్దుట్నుంచి ఏమీ తినకపోతివి కమలమ్మ భుజాల చుట్టూ చేతులేస్తూ అరుణ. వద్దు బిడ్డ, కట్టలు తెంచుకోబోతున్న కన్నీటిని కంటి రెప్పలతో దాస్తూ తలను పక్కకు తిప్పి సీటు కానించి అటు వాలినట్టుగా కూర్చుందమ్మ. తినలేదా? ఆగిన జీప్ దగ్గరకు వస్తూ అరుణ చేతిలో ఉన్న ఇడ్లీలను చూస్తూ అడిగాడు వేణు. లేదురా నిస్సహాయంగా అంది. పోనీ నువ్వన్నా తిను. వద్దురా నాకు కూడా. అక్కా, నువ్వు కూడా పెద్దమ్మ లెక్కనే చేస్తే ఎట్లా? మనకు కొంచెం ఓపిక ఉండాలనా వద్దా? అది పెద్దమ్మ తింటే ఇది నీకోసమని తెచ్చిన, కనీసం అదన్నా తిను మందలింపుగా వేణు. ఇంకా మరేం అనిపించుకోవడం ఇష్టం లేనట్టుగా బలవంతంగా నోట్లో కుక్కుకుంది అరుణ. పోనీ చాయ్ తేనా అక్క? తే చూద్దాం అన్నట్టు తలూపింది అరుణ. చాయ్ తెచ్చి, ఇగో పెద్దమ్మ చాయన్నా తాగు కమలమ్మ చేతిలో గ్లాసును పెట్టాడు. యాంత్రికంగా రెండు గుక్కలు తాగింది కమలమ్మ. వాడికి చాయ్ అంటే ఇష్టం అనుకుంది. ఇక చాయ్ గొంతు దిగలేదు. కొడుక్కిష్టమైన చాయ్ని బయటకు పారబోయలేకపోయింది. అట్లాగే చేతిలో పట్టుకుని కూర్చుంది. తాగు చిన్నమ్మ, గో గింత తాగు. కమలమ్మ చేతిలోని చాయ్ గ్లాసును తీసుకుని నోటికి అందించే ప్రయత్నం చేసింది అరుణ. ఊహు, మళ్ళీ వాలిపోయింది కమలమ్మ. కమలమ్మ మానసిక స్థితి పొద్దున్నుంచి అల్లకల్లోలంగా ఉంది. 2 రోజుల నుండి ఆమె భర్త నరసయ్యకు ఆరోగ్యం బాగాలేదు. టైఫాయిడ్ జ్వరమేమోనని ఆ ఊళ్ళోని ఆర్ఎంపీ డాక్టర్ కృష్ణమూర్తి అనుమానం. ఏం చేసినా ఏం తింటలేడు మనిషి, సావైతంది, ఏం చెయ్యాలనో ఏమో అనుకుంటా వంటింట్లో అది ఇది సదురుకుంటుంటే ఆమె మరిది కొడుకు వేణు దాదాపు ఊరికొచ్చినట్టే వచ్చిండు. వెనక అతని స్నేహితులిద్దరు.
వేణు ఉరికి రావడాన్ని గమనించిన కమలమ్మ, ఏంది బిడ్డా లేవంగానే పెద్దమ్మ యాదికొచ్చింది అంటుండగానే పెద్దమ్మ బోరుమన్నాడు వేణు. ఏంది కొడుకా, ఏమైంది కొడుకా? కమలమ్మ మనసు కీడు చెంకిస్తూనే ఉంది. పేపర్లో ఎన్కౌంటర్ అన్న పేరు ఇక చెప్పలేకపోయాడు. కాళ్ళు చేతులు చల్లబడ్డాయి కమలమ్మకు. నోట మాట రాలేదు. హఠాత్తుగా కాళ్ళు చచ్చుబడిపోయిన ఫీలింగు. నిలబడలేక కూలబడిపోయింది. వేణు చిన్నమ్మ వాళ్ళింట్లోకి హడావుడిగా పోవడం పుట్టింటికి చుట్టపు చూపుగా వచ్చిన కమలమ్మ బావ కూతురు అరుణ ఇంట్లో నుంచే గమనించింది. ఏమైందబ్బా అనుకుంటూ వేణు వెనక తను వచ్చి అతని మాటలిన్నది. కూలబడుతున్న కమలమ్మను పట్టుకుంటూ, ఏందిరా నువ్వు చెప్పేది అంది. అప్పటికే ఆమె గొంతులో దుఃఖం చుళ్ళు తిరుగుతుంది. పేపర్లో వేసిండ్రక్క, అన్నయ్య ఉండొచ్చని రాసిండ్రు కళ్ళు తుడుచుకుంటూ వేణు. అరుణ భోరుముంది. కమలమ్మకు మాత్రం మెదడు మొద్దుబారినట్లయింది. తనేం విన్నదో, తన ముందు జరుగుతున్నదేమిటో, తనెక్కడుందో అర్థం కానట్లుగా ఉన్నాయామె చూపులు. ఏడుపుల చప్పుడుకు కమలమ్మ బావ, తోటికోడలు, ఇరుగు పొరుగు అందరూ పోగయ్యారు. ఏడుపులు మరింత పెద్దగైనాయి. ఇగో వేణు, నువ్వు కూడా ఇట్లనే ఏడ్చుకుంటుంటావా? జరగాల్సింది చూస్తావా? వేణును పక్కకు లాగుతూ వేణు స్నేహితుడు యాదగిరి. ఇంకా జరగడానికేముంది, జరగరానిది జరిగిపోయింది కదా అన్నట్టు యాదగిరి వైపు చూస్తూ కళ్ళు తుడుచుకున్నాడు వేణు. మనం అక్కడికి పోదాం. ఒకవేళ దురదృష్టం కొద్దీ మన అన్న అయితే తీసుకొచ్చుకోవద్దా శవాన్ని అనే మాట అనలేకపోయాడు. అవును కదా అన్నట్టు తలాడించాడు మరో స్నేహితుడు మురారి. తక్షణ కర్తవ్యం తట్టినట్లయింది వేణుకు. ఎట్లా చేద్దాంరా స్నేహితుల వైపు అసహనంగా చూస్తూ అన్నాడు. ఎట్లా చేసుడేంది, జీప్ మాట్లాడుకుందాం. ఏదో దవాఖానకు తేవచ్చని రాసిండ్రు కదా, పోదాం స్థిర నిశ్చయంగా ఉంది మురారి గొంతు. ఇంతలో వీళ్ళ ముగ్గురి చుట్టూ మరో నలుగురు ఐదుగురు మగవాళ్ళు చేరారు. తలో మాట అన్నారు. ఇట్లా చెయ్యాలన్నారు, అట్లా చెయ్యాలన్నారు, తొందరగా పోవాలన్నారు. క్షణాల్లో ఊరంతా పాకింది వార్త. యాదగిరి జీప్ తేనే తెచ్చాడు. ఎవరెవరం పోదాం అనే తర్జన భర్జన మొదలైంది. మేమొస్తామంటే మేము వస్తామన్నారు.
అందరం పోయి ఆడ చేసేదేం లేదు. ఇగో వేణు, నువ్వు, నేను, మురారి, సాంబయ్య మనం పోదాం చాలు. మీ నాయన పెదనాయన కూడా వద్దు. నరసయ్య పెదనాయనకు బాగలేదు కాబట్టి కమలమ్మ పెద్దమ్మను తీసుకుపోదాం. యాదగిరి తన అభిప్రాయాన్ని నిర్ణయంగానే ప్రకటించాడు. మరికొంత తర్జన భర్జన పడ్డాక అందరూ సరేనంటే సరేనన్నారు. అరుణక్క, నువ్వు కూడా రావే పెద్దమ్మకు తోడుగా. సరేనన్నట్టు అమ్మా పిల్లగాళ్ళను చూసుకోవే అంది. జీప్ కదిలింది. జీపు వెంట జనమూ కదిలారు. కొద్ది క్షణాల్లోనే కనుమరుగవుతున్న జీపును మసకబారిన కండ్లతో చూస్తూ విగ్రహాల్లాగా నిలబడిపోయారందరూ. కమలమ్మకు మెల్లమెల్లగా అంతా అర్థం కాసాగింది. తన కొడుకు, ఒక్కగానొక్క కొడుకు ఇక లేడన్న ఆలోచన రాగానే గుండెల్ని మెలిపెడుతూ దుఃఖం ఎగిసింది భోరుమంది. కమలమ్మకు అటు ఇటు కూర్చున్న అరుణ, వేణు ఆమె వేడుపును కంట్రోల్ చేయడానికి చాలా అవస్థపడ్డారు. ఊకో పెద్దమ్మ, అసలు పేపర్లో అన్ననే అని ఖచ్చితంగా ఏం రాయలేదు, అనుమానమని రాసిండ్రంతే. మన అదృష్టం బాగుండి అన్న కాకపోవచ్చు. తనకే నమ్మకం లేని విషయాన్ని నమ్మించబోయాడు వేణు. కాదా? నా కొడుకు కాదా? భగవంతుడా, నా కొడుకు కాకుండా చూడు తండ్రి. వాడు కాదేమో, వాడేనని ఖచ్చితంగా రాయలేదుగా. కానీ అనుమానంగానైన వాని పేరెందుకొచ్చింది? ఎప్పుడిట్లా రాలే కదా. వాడు కాదు, కాకూడదు అనుకుంటూ ఆడిగిపోతే అక్కడ వాడే అయితే తట్టుకోగలనా? ఇప్పటి నుంచి వాడేనని కొంచెం గుండె రాయి చేసుకుంటేనే నయం కదా. ఇంకా గుండె రాయి చేసుకునుడేనా? ఇంకే ఆశలు లేవా? మళ్ళీ వెక్కి వెక్కి ఏడవసాగింది. కాసేపటికి ఇక ఏడ్చే ఓపిక లేనట్టు సొమ్మసిల్లినట్టు అయిపోయిందామె. ఆమె తలను తన భుజాన్ని కానించుకుంది అరుణ. మధ్యాహ్నం అవుతుండగా, వేణు, పొద్దున్నుంచి ఎవ్వరమేం తినలేదు కదా, అన్నమైతే తినబుద్ధి వేయట్లేదు కానీ ఏదన్నా టిఫిన్ తిని చాయన్నా తాగుదాం, మళ్ళీ ఇకెప్పుడో అన్నాడు యాదగిరి. రోడ్డు మీదన్న హోటల్ ముందు జీపు నాపుకుని మనిషికింత కడుపులో వేసుకున్నామనిపించారు. కమలమ్మ మాత్రం ససేమిరా అంది. కాలిన కడుపు ఆకలి బాధను మర్చిపోయింది. జీపు మళ్ళీ పరిగెత్తసాగింది. ఇంటి దగ్గర కమలమ్మను జీపు ఎక్కిస్తుంటే కమలవ్వను కూడా ఎందుకు తీసుకుపోవుడు, పిచ్చిదాని లెక్కుంది అందొక ముసలమ్మ. తల్లి చూసి గుర్తుపట్టాలట, గుర్తుపడితేనే ఇస్తారట చెప్పారెవరో. ఆ మాటలు కమలమ్మ చెవిలో పడ్డాయి. ఇప్పుడు గుర్తొచ్చాయి ఆ మాటలు. తను చూసి తన కొడుకును గుర్తుపడుతుంది. ఆ ఆలోచనతో ఉలిక్కిపడిందామె. తాను టీవీల్లో పేపర్లో చూసిన ఎన్నో ఎన్కౌంటర్ మృతదేహాలు కళ్ళ ముందు మెదిలాయి.
తలలోనో, కండ్లలోనో, గుండెలోనో, కడుపులోనో ఎక్కడెక్కడో తూటాలు దూసుకుపోయో, పోలీసుల క్రూరత్వానికి నల్లగా కమిలిపోయో, ఈగలు ముసురుకుంటూనో బీభత్సంగా, భయానకంగా, హృదయ విదారకంగా ఎన్నిసార్లు తను చూడలేక కళ్ళు మూసుకుంది. ఎన్నిసార్లు తల్లడిల్లిపోయింది. తన కొడుకు కూడా అట్లనే వద్దు వద్దు కళ్ళు మూసుకుంది గట్టిగా. కాసేపు ఆలోచనలు స్తంభించిపోయాయి. కమలవ్వ, చూసుకోరా నీ కొడుకును, తొలుసూరు కాన్పులో మగపిల్లగాడు పుట్టిండు, అదృష్టవంతురాలు బిడ్డ అని తన తల్లి తన పక్కన పడుకోబెడుతుంటే, మాతృత్వపు మమకారం గుండెల్లోంచి తన్నుకొస్తుంటే కాన్పులో పడ్డ కష్టమంతా మర్చిపోయి మెరిసే కండ్లతో ఆర్తిగా చూసుకుంది మొదటిసారిగా తన కడుపు పంటను. స్నానం చేయించి దిష్టి సుక్క పెట్టి పాలెమ్మంటూ తన ఒళ్ళో పడుకోబెడుతూ, అంతా నీ మొగని పోలికేనే అని నాయనమ్మ తన చెంప పిండితే చిగ్గుపడుతూ తృప్తిగా చూసుకుంది తన కొడుకుని. నీ కొడుకు ఆరోగ్యంగా చలాగ్గా చెండు లెక్కున్నాడు, మందులేం అవసరం లేదు అని డాక్టరమ్మ చెప్తే సంతోషంగా చూసింది కొడుకు వంక. మనోడు బళ్ళో ఫస్టట, బాగా చదివించు, నీ కొడుకు కలెక్టర్ అవుతాడని పెద్దసారి చెప్పిండే అని భర్త చెప్పినప్పుడు కొడుకు వైపు తబ్బిబ్బైతూ చూసింది. నీ కొడుక్కేమమ్మా, చదువుల ఫస్టు, ఆటల్లో ఫస్టు, పాటల్లో ఫస్టు, చూడు ప్రైజులన్నీ నీ కొడుక్కే అని బళ్ళో ఆటల పోటీలప్పుడు స్టేజ్ మీద ప్రైజ్ తీసుకుంటున్న కొడుకును చూస్తూ పక్కింటామె అంటుంటే మురిచిపోతూ చూసింది కొడుకును. ఎంత చెప్పినా వినకుండా ఎండలో ఆటలాడుతుంటే వీపు మీద నాలుగు దెబ్బలేసి కోపంగా చూసింది. నువ్వు అమ్మ కొడుకువా నాయన కొడుకువా అని అడిగితే అమ్మ కొడుకునే అని తన డొక్కలో దూరిపోయిన కొడుకును తడుముతూ ఆప్యాయంగా చూసింది. నేను బాగా చదువుకుని కలెక్టర్ అయ్యి నిన్ను నాయనను కారులో కూర్చుండబెట్టుకుని తిప్పుతా అన్న కొడుకు వైపు ముచ్చటగా చూసింది. అమ్మా, చిన్న సర్వతోని నీతో పాటు నేను కూడా నీళ్లు మోస్తానే అన్న కొడుకు వంక ప్రేమగా చూసింది. మీ ఓడికి ముల్లిరిగింది, ఏడ్చుకుంటా బడికాడనే ఉండని కొడుకు సోపతి గాళ్ళు చెప్తే ఉరుక్కుంటా పోయి నొప్పితో బాధపడుతున్న కొడుకు వైపు విలవిల్లాడుతూ చూసింది. పక్కూళ్ళో పెద్దబళ్ళో చదువుతున్నప్పుడు బళ్ళో జరిగిన పాటల పోటీలో తన కొడుక్కే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని పక్కింటి పిల్లగాడు చెప్తే కొడుకు సంతోషాన్ని పంచుకోవాలని ఆతృతగా ఎదురు చూస్తుంటే వచ్చిన ప్రైజును అంగీలో దాచుకుని, నాకు ప్రైజు రాలేదమ్మా అని దొంగ ఏడుపు మొహం పెట్టిన కొడుకును నెత్తిమీద మొట్టుతూ మురిపంగా చూసింది. అమ్మా, బడి నుంచి వస్తుంటే తోటలో బంతిపూలు కనపడ్డాయి, నువ్వు పెట్టుకుంటావని తెచ్చిన, జల్దీ పెట్టుకో అంటున్న కొడుకును అపురూపంగా చూసింది. ఆ తర్వాత ఊరు ఊరంతా ఉద్యమమైనప్పుడు ఊరేగింపులో జెండా పట్టుకుని అందరికంటే ముందు నడుస్తున్న కొడుకు వంక సగర్వంగా చూసింది. బొడ్రాయి మీద నిలబడి రేలా రే అని కొడుకు గొంతు విప్పితే, అమ్మో ఎంత చక్కగా పాడుతుండమ్మా పిల్లగాడు అని చుట్టూతా అమ్మలక్కలు అనుకుంటుంటే పరవశించి చూసింది. ఒగ్గు కథ చెప్తూ మధ్యలో హాస్యం చెప్తుంటే, నీ కొడుకు చూడే ఏం కథలు పడుతుండు అని పక్కింటి ముసలమ్మ మెటికలు విరుస్తుంటే పడి పడి నవ్వుతూ చూసింది. నలుగురు బిడ్డల కథను తన కొడుకు హృద్యంగా చెప్తుంటే కంటతడి పెడుతూ చూసింది. బొడ్రాయి మీద నిలబడి కంచు కంఠంతో ఆవేశంగా తన కొడుకు ఉపన్యాసం చెప్తుంటే ఉద్రేకపడుతూ చూసింది. రాత్రి తన పక్కనే పడుకుని ఏకువ గురించి కలలు కంటూ ఆ కలల్ని తనతో పంచుకుంటుంటే చీకట్లోనూ వెలుగుతున్న కొడుకు కండ్లను తదేకంగా చూసింది. ఆ తర్వాత నిర్బంధం విరుచుకుపడి ఊరంతా ఒక అడుగు వెనక్కి వేస్తే ముందుకే సాగుతానన్న కొడుకు వైపు ఆందోళనగా చూసింది. ఉద్యమమే ఊపిరని చెప్పి ఆ ఉద్యమానికి ఊపిర్లు పోయడానికి దూర తీరాలకు సాగి వెళుతున్న ఒక్కగానొక్క కొడుకును కళ్ళ నీళ్ల పెట్టుకుంటూ దిగులుగా చూసింది. నీ కొడుకును తలుచుకుని గర్వపడు కమలమ్మ, నేనెందరికో చదువు చెప్పిన, నా దగ్గర చదువుకున్నోళ్ళు కొంతమంది పెద్ద పెద్ద ఉద్యోగస్తులైండ్రు, కొంతమంది చిన్న చిన్న ఉద్యోగస్తులైండ్రు, ఆస్తిపరులైండ్రు, వీడొక్కడే ఇట్లయిండు. అదొక్కటే నాకు తృప్తిగా ఉందమ్మా, నేను గర్వంగా చెప్పుకునే శిష్యుడు వీడొక్కడే అని యాదయ్య సారు చెప్తుంటే కండ్ల ముందు మెదిలిన కొడుకు రూపం వంక విస్మయంగా చూసింది. మేమా రోజు చేతగాక తుపాకులు వదిలేసినమే కమల, మా నాయకులు దొంగలని అప్పుడు అర్థం కాలే, అర్థమయ్యేటప్పటికీ వయసు మీద పడ్డది. ఇప్పుడు నీ కొడుకు నడుస్తున్న తొవ్వే సరైన తొవ్వ. పోన్లే, తాతలు వదిలేసిన తుపాకీని వాడన్నా బట్టిండు అని తన మేనమామ సంతృప్తిగా చెప్తుంటే కండ్లకు కట్టిన కొడుకు రూపాన్ని అబ్బురంగా చూసింది. ఉద్యమమే ఊపిరిగా బతుకుతున్న కొడుకు 10 ఏళ్ల తర్వాత ఎదురుగా నిలబడి అమ్మా అని నవ్వుతూ పిలుస్తుంటే తన్మయత్నంతో ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసింది.
మళ్ళీ ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి నీ కొడుకును చంపేశాం, వచ్చి చూసుకో అని పరమ క్రూరంగా పిలుస్తుంటే, భగవంతుడా, నాకు కండ్లెందుకు పోగొట్టలేదురా, నా కొడుకుని ఇట్లా చూసేటందుకా ఈ పాపపు కండ్లనిచ్చింది? నేను చూడలేను, చూడలేను. మొదటిసారి మా అమ్మ చూపించిన ఎర్రటి పండు నా కొడుకు. ఆటల పాటల అల్లరివాడు నా కొడుకు. ఊరేగింపుల ఉరుకులు పరుగులు నా కొడుకు. దిక్కులు పిక్కటిల్లే కంచు కంఠం నా కొడుకు. సభలో జనం పొట్ట చెక్కలయ్యేటట్టు నవ్వుల జల్లు నా కొడుకు. ఉర్రూతలూగించే పాటల ప్రవాహం నా కొడుకు. అట్లనే నిలుపుకుంటా నా కొడుకును, అట్లనే బతికించుకుంటా నా కొడుకును. నెత్తిటి మడుగులో కట్టెలెక్క బిగుసుకుపోయి ఈగలు ముసురుకుంటూ, అయ్యో దేవుడా, చూడలేను, నా కంట్ల ప్రాణముండగా నేను అట్లా చూడలేను, నా వల్ల కాదు, పోవాలే, వెనుకకు పోవాలే, ఈ జీపును వెనుకకు తిప్పమనాలే. జీపు ఆగింది. చిన్నమ్మ దిగు, వణికే గొంతుతో వణుకుతున్న చేతులతో కమలమ్మ భుజాల్ని పట్టుకుంటూ అరుణ. కమలమ్మ కండ్లు తెరిచింది. ఎదురుగా ఉన్నది దవాఖానా అని అర్థమయ్యింది. నేను దిగా, నేను చూడా, నా కొడుకును నేనట్లా చూడా, పోదాం, వెనుకకు పోదాం, జల్దీ పోదాం. చేతుల్ని అడ్డంగా ఊపుతూ కండ్ల నీళ్లు జలజలా కారుతున్న కమలమ్మ. పెద్దమ్మ, అట్లంటే ఎట్లా? నువ్వు గుర్తుపడితేనే ఇస్తరు, జీరగా పలికింది వేణుగొంతు. వద్దు, నాకియ్యనే వద్దు, నేను భరించలేనురా. అమ్మా, మనోడు దిక్కులేనోడు కాదు, మనందరం ఉన్నాం. అన్నను ఆఖరిసరిగా చూసుకోవాలని ఊర్లో జనమంతా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ కోసమన్నా నువ్వు గుండె రాయి చేసుకోవాలే, నిబ్బరంగా చెప్పాడు యాదగిరి. అరుణ వేణు దింపుతుంటే కూలిపోతున్నట్టు దిగింది కమలమ్మ. ఇద్దరు చెరో పక్క పట్టుకుని నడిపిస్తుంటే మెల్లగా అడుగులేయసాగింది. వేస్తున్న ప్రతి అడుక్కు వేల అడుగుల అగాధంలోకి జారిపోతున్నట్టు అనిపించసాగిందామెకు. నా గుండె ఆగిపోతే బాగుండు, తలకాయ బద్దలైపోతే బాగుండు, నరాలు ఎక్కడికక్కడ తెగిపోతే బాగుండు, నాకిట్లా దూసుడు తప్పేది అనుకుందామె. మీరిక్కడనే కూసోండ్రి వేణు, మనిద్దరం ఓసారి మాట్లాడొద్దాంరా అంటూ కదిలాడు యాదగిరి. చెట్టు కిందన్న దిమ్మ మీద కూలబడ్డారందరూ. అందరి గుండెలు ఉద్వేగంగా కొట్టుకుంటున్నాయి. నరాలు తెగే ఉత్కంఠ.
కమలమ్మ కళ్ళు మూసుకొని అరుణ మీదకు వాలిపోయి కూర్చుంది. ఓ అరగంట భారంగా కదిలాక వేణు, యాదగిరి వస్తూ కనబడ్డారు. అందరూ ఊపిరి బిగపట్టారు. కమలమ్మ మాత్రం కళ్ళు మూసుకునే ఉంది. దగ్గరగా వచ్చిన వాళ్ళిద్దరి మొహాల్లో రిలీఫ్ చూడగానే అరుణ, మురారి, సాంబయ్య బిగబట్టిన ఊపిరిని నెమ్మదిగా వదిలారు. గుండె బరువు దిగుతున్నట్లే అనిపించసాగింది. ఏమైంది అన్నట్లు చూశారు ఇద్దరికేసి. అంతా క్షేమమే అన్నట్లు చూశారు వాళ్ళిద్దరూ. కమలమ్మ భుజాలు పట్టి ఊపుతూ, పెద్దమ్మ, మన అన్న కాదు, మన అన్నకేం కాలే, నువ్వింకా రందిపడొద్దు అన్నాడు వేణు. అతని గొంతులో సంతోషంతో కూడిన జీర. అరుణ రెండు చేతులు ఎత్తి దండం పెట్టుకుంటూ, దేవుడా, నీ రుణం ఉంచుకోం తండ్రి అంది. గుండె బరువును పూర్తిగా ఎవరో చేయి పెట్టి తీసేసినట్టుందామెకు. అన్న కాదా, మరెవరట? మరి అన్న పేరు ఎందుకొచ్చినట్టు? మురారి. ఎందుకొచ్చిందా? అన్నీ ఈ పోలీసోళ్ల మాయలు, వేషాలు. అసలు మగవాళ్ళెవ్వరూ చనిపోలేదట, చనిపోయింది ఒక అక్కట కోపంగాను బాధగాను అన్నాడు యాదగిరి. కమలమ్మకు విషయం అర్థం కావడానికి కొన్ని క్షణాలు పట్టింది. నాభిలోంచి తన్నుకొస్తూ దుఃఖం ఒక్కసారిగా బయటపడింది. గొంతెత్తి భోరుమని ఏడవసాగింది. కొంచెం ఆశ్చర్యంగా చూశారందరూ. దూరంగా ఉన్న కొంతమంది గబగబా అటువైపు రాసాగారు. నిజం పెద్దమ్మ, మన అన్న కాదు, మేం సరిగ్గానే అన్నీ తెలుసుకున్నాం, విలేకరులతోటి కూడా మాట్లాడినాం, తాము చెప్పింది నమ్మలేదేమో అన్నట్లు నొక్కి చెప్పాడు వేణు. కమలమ్మ ఆపలేదు, అలాగే ఏడుస్తూ ఉంది. పొద్దుట్నుంచి బిగపట్టిన దుఃఖం వెళ్ళగక్కుతున్నట్టుందనుకున్నారు అందరూ. నిజం పెద్దమ్మ, నమ్ముతలేవా? కొంచెం ఉధృతి తగ్గినట్టుంది. గొంతు విప్పింది. ఏ తల్లి కన్నబిడ్డనో ఆ తల్లికి తెల్వనే తెల్వదు కదా తన బిడ్డ చచ్చిపోయిందని. బిడ్డ ఎక్కడ్నో మంచిగానే ఉన్నదని ఆ తల్లి నిమ్మలంగానే ఉండుంటుంది. తన కడుపు కాలిందని తెల్వక ఆ తల్లి ఇయ్యాల కడుపు నిండా కలో గంజో తాగే ఉంటుంది. కమలమ్మ ఒక్క క్షణం శోకాన్నాపింది. ముక్కు చీది కొంగుతో తుడుచుకుంది. ఏదో గుర్తొచ్చినట్టు మళ్ళీ తన్నుకొచ్చింది దుఃఖం. ఆ తల్లి పడవలసిన బాధ ఇయ్యాల నేను పడ్డా. ఆ తల్లి అనుభవించవలసిన గుండెకోత ఈరోజు నేను అనుభవించిన. ఏమో ఎవరు చెప్పొచ్చిండ్రు, రేపు నా కొడుకు చచ్చిపోతే నా బదులు ఇంకొకళ్ళు బాధపడతారు కావచ్చు. కమలమ్మ శోకం ఆగడం లేదు.
ఊకో చిన్నమ్మ ఊకో, అందరూ జమాయితండ్రిక్కడ, లే పోదాం. ఆమె భుజం పట్టి లేపాలని అరుణ ప్రయత్నించింది. ఊహు, ఆమె పట్టించుకోలేదు, వినిపించుకోలేదు. వీళ్ళింట్లో పీనుగులెల్లా ఒకరి బదులు ఇంకొకరి పేర్లు చెప్తారా? సచ్చిపోయింది ఆడపిల్లయితే మగపిల్లగాని పేరు చెప్తారా? పాపిష్టోళ్ళు, వీళ్ళకేం తెలిసే కడుపు కోత బాధెట్లుంటుందో. ఆమె శోకం ఆగ్రహంగా మారింది. మళ్ళీ ఏదో తలపుకొచ్చినట్లు. కడుపు చించుకుని పుట్టిన బిడ్డ ఈడ పీనుగై పడిందన్న సంగతి 2 రోజులైనా తల్లికి తెల్వకపోవుడు. అయ్యో ఎంత ఘోరం బిడ్డ, తెలిసే అప్పటికి ఇక్కడే బిడ్డ మట్టిలో కలిసిపోతుంది, గుర్తు తెల్వని శవమైతది. అయ్యో బిడ్డ, ఏ తల్లి కన్నదో నిన్ను, ఇయాల నన్ను ఏడిపించినవు, నాకు కడుపు కోతంటే ఏందో తెల్వజెప్పినవు. నువ్వు నాకు నా కడుపులో పుట్టిన బిడ్డ లెక్కనే అనిపిస్తున్నావు బిడ్డ. ఊకో చిన్నమ్మ, ఏ జన్మబంధమో మనకు తనకు, అందుకే తన చావుకు మనమంతా కన్నీళ్లు పెట్టినాం. కండ్లనీళ్లు తుడుచుకుంటూ అరుణ. ఏ జన్మబంధమో కాదు బిడ్డ, ఈ జన్మబంధమే. నా కొడుకు ఈ బిడ్డ నడుస్తున్నది ఒక్క తవ్వల్నే కదా, అదే ఈ బంధం. కమలమ్మ శోకిస్తూనే ఉంది. శోకిస్తున్న ఎందరో తల్లులకు ప్రతినిధిలా ఉందామె. వాళ్ళ చుట్టూ పెద్ద గుంపయింది. ఏ తల్లి కన్నబిడ్డ అగో ఆ రూంలో ఉన్నదటనే, 20 ఏళ్ళన్నా నిండని పిల్లట. ఏళ్ల కడుపులుగాల చేతులెట్టొచ్చినయ్యే పాపిష్టోళ్ళు, పాణాలు తీసేటందుకే కదా వాళ్ళున్నది. దాదాపు అందరూ కళ్ళనీళ్లు పెట్టుకుంటున్న వాళ్లే. ఆడవాళ్ళు బయటికే ఏడుస్తున్నారు. కమలమ్మ శోకం అందరి శోకంగా మారింది. గుంపును చెదరగొట్టడానికి పోలీసులు ప్రయత్నం చేయసాగారు. ఒకరిని చంపినమని మేం చీట్లు పంచుకుని పండగ చేసుకుంటుంటే వీళ్ళంతా ఏడవటమేంటి, విషాదాన్ని ప్రకటించటమేంటి అని పోలీసులకు ఉక్రోషంగా ఉంది. అట్లా ఆ సామూహిక శోకం పెను ధిక్కారమైంది. అంకితం. ఎవరి అమరత్వం ఈ కథకు ప్రేరణ అయిందో ఆ కామ్రేడ్ 30/3/2003న ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో పోలీసులు చుట్టుముట్టి జరిపిన కాల్పుల్లో అమరురాలైన దమయంతికి. నేను మెట్ల మీద కథ రాసినప్పుడు కృష్ణక్క చెప్పిందని నాకు ముద్దు పెట్టి నా ముద్దును మరో కథకు రిజర్వు చేసుకుంటున్నానని చెప్పి ఆ బాకీ తీర్చకుండానే కండ్లు మూసిన విజయక్కకి ప్రేమతో.
ఈ కథ 2003 నవంబర్ అరుణతారలో ముద్రితమైంది. కామ్రేడ్ రేణు, మిడ్కో, దమయంతి, చైతే, విజయక్కలకు జోహార్లు, విప్లవ నివాళులు.